అంటే ఇప్పటి వరకు పార్టీలో అసంతృప్తి అన్న, అంటే వైసీపీ పార్టీలో అసంతృప్తి అన్న పదం వినలేదు. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? Because of internal disturbances, what do you think?
సహజంగా అండి, ఎందుకంటే ఇది చాలా క్వైట్ న్యాచురల్. టికెట్ రానటువంటి వాళ్ళు కొంత అసంతృప్తికి గురి కావడం జరుగుతుంది. మరి దాంట్లో కూడా మరి సహజంగా మరి ఎన్నికల సమయంలో బుజ్జగింపులు ఉంటాయి, మరి వాళ్ళకి మరొక అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి పార్టీ అన్న తర్వాత మరి ఎంతోమంది ప్రయత్నం చేస్తారు, ఒక్కరికే టికెట్ వస్తుంది. కానీ మిగిలినటువంటి వాళ్ళని కూడా పార్టీ వినియోగిస్తుంది, పార్టీ పనిలో వినియోగిస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నామినేటెడ్ పోస్టులు కూడా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి, ఎమ్మెల్సీలు ఉంటాయి, రాజ్యసభలు ఉంటాయి, అనేకమైనటువంటి పదవులు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా దాని గురించి బాధపడాల్సినటువంటి అవసరమే లేదు. మరి కేవలం కొంతమంది మాత్రమే ఎమ్మెల్యే టికెట్లు రాలేదనేటువంటి దాని మీద మరి కొంత విభేదించినట్టుగా కనబడతా ఉంది. బట్ ఏది ఏమైనా కూడా మరి వాళ్ళని మళ్ళీ సర్ది చెప్పుకొని మళ్ళీ పార్టీకి పని చేయించుకునే కార్యక్రమం అనేటువంటిది మాత్రం మేము చేస్తాం తప్పకుండా.
రైట్, చారి ఉన్నారు కెన్యా నుంచి మీతో మాట్లాడడానికి. చారి గారు,
నమస్తే అండి పద్మావతి గారు, రాజశేఖర్ గారికి ఇద్దరికి నమస్కారం అండి.
యా, మాట్లాడండి.
సార్, యొక్క నాకు ఒక 4 క్వశ్చన్లు ఉన్నాయి.
నమస్కారం. నమస్కారం చారి గారు.
ఆయన్నింటికి మీరు సమాధానం చెప్పాలి సార్. ఇప్పుడు షర్మిల గారికి అంతకుముందు ఏపీ రాజకీయాల్లో ప్రాధాన్యత ఇవ్వలేదా, అదొకటి. అందుకే ఆవిడ తెలంగాణలో పార్టీ పెడతాం, తర్వాత congress పార్టీలో విలీనం చేయటం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్లో కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పి అంటున్నారు. దీనివల్ల వైఎస్ఆర్సీపీకి ఏమైనా ఓటింగ్ శాతం కానీ లేదంటే ఓట్లు చేయలే అవకాశం కానీ ఈ ప్రభావం ఎంతవరకు పడుతుంది, అదో క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటంటే పాలకొల్లులో వైసీపీ కేడర్కి అక్కడ ఇన్ఛార్జ్కి బాగా విభేదాలు ఉన్నాయి, అసలు ఒకరికొకరికి పోలిక పొంతం లేదు అని చెప్పి అంటున్నారు. అది కూడా దాని గురించి మీరు ఏ విధంగా వాళ్ళని సర్దుబాటు చేసి ముందుకు తీసుకెళ్తారు, అదొకటండి. ఇంకొకటి కొత్తగా వచ్చేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఫ్రీ బస్సు లేడీస్ మహిళలకు, ఇంకొకటి రైతులకు రుణమాఫీ అనేది కూడా ఒకటి అంటున్నారు. దీనివల్ల కొంత వ్యతిరేకత ఏమన్నా వైసీపీకి వచ్చే అవకాశం ఉందా? ఫైనల్గా ఇంకొకటండి, లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఈ ఎలక్షన్లో వైఎస్ భారతి గారు ఏ కాన్స్టిట్యున్సీ నుంచి అన్నా ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ పోటీ చేస్తున్నారా? ఈ 4 క్వశ్చన్లు మాకు మిస్ అవ్వకుండా అన్నిటికీ ఆన్సర్ చెప్పండి సార్.
Right, yeah, right.
అంటే ముందుగా వీరు అడిగినటువంటి ప్రశ్నలో షర్మిల గారు ఏపీ రాజకీయాలు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వలేదా అన్నారు. షర్మిల గారికి ప్రాధాన్యత లేకపోవటం ఏం లేదు, కానీ షర్మిల గారు మరి రాజశేఖర రెడ్డి గారు లెగసీని మరి అది పోనీయకుండా తెలంగాణలో కూడా పార్టీ పెట్టి మరి వారు అధికారాన్ని చేపట్టాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయ సహజంగా ఎవరైనా రాజకీయ మనుగడ కోరుకుంటారు, రాజకీయంగా ఎదగాలని కోరుకుంటారు. అందులో భాగంగానే వారు తెలంగాణలో పోటీ చేయడం జరిగింది. తెలంగాణలో పోటీ చేయాలని పార్టీ పెట్టడం జరిగింది. అయితే మరి అది అనుకోని విధంగా మరి వారి కారణాలు మనకు తెలీదు, దాన్ని congress పార్టీలో విలీనం చేయడం జరిగింది. అంతేగాని ఇక్కడ ప్రాధాన్యత లేకుండా లేదనేటువంటి మాట నేను చెప్పదలుచుకున్నాను. తర్వాత దానివల్ల ఇప్పుడు వారు కాంగ్రెస్లో చేరినందువల్ల మరి వైఎస్ఆర్ congress పార్టీకి ఆంధ్రప్రదేశ్లో నష్టం జరుగుతుంది అని అంటున్నారు. అలాంటి నష్టాలు ఏమి ఉండదు, అలాంటి ఇబ్బందులు ఏమి లేవు. వైఎస్ఆర్ congress పార్టీ తిరిగి మరి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత వచ్చి పాలకొల్లు వైసీపీ ఇన్ఛార్జ్కి మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కొంత గ్యాప్ ఉంది అనేటువంటి మాట. అలాంటి ప్రజలు కానీ ఎవరైనా తిరస్కరిస్తే ఖచ్చితంగా వారిని మార్పులు చేస్తారు. కాబట్టి అందులో ఇబ్బంది ఏం లేదు. ఎవరైతే గెలుస్తారో ప్రజల్లో ఎవరికైతే పలుకుబడిందో వారినే మరి వారికే మరి పార్టీ బీఫామ్ ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఈ ఫ్రీ బస్సు మహిళలకి అనేటువంటి దాని మీద మరి వాళ్ళ నినాదం, congress పార్టీ నినాదం అది మరి కర్ణాటకలో అలాగే పెట్టారు, లేదా తెలంగాణలో అలాగే పెట్టారు, కాంగ్రెస్లో మరి ఏపీలో కూడా congress పార్టీ అలాగే పెడతామని ఫ్రీ బస్ అనేటువంటిది మాట చెప్తా ఉన్నారు. బట్ ఏదైనా సరే మరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు ఏం పెడతారో అనేటువంటి పెట్టుకొని మాకేం అభ్యంతరం లేదు. మరి మాకు కూడా దానికి ధీటుగా మా మేనిఫెస్టో ఉంటుంది కాబట్టి మాకేమి ఇబ్బంది లేదు. ఇప్పటికే గతంలో ఇచ్చినటువంటి హామీలు మేము నెరవేర్చాం కాబట్టి మాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే అసలు ఈ congress పార్టీయే ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అడ్డగోలుగా విడగొట్టడమే కాకుండా ప్రత్యేక హోదా ఇవ్వకుండా, నిధులు కేటాయించకుండా మరి అడ్డగోలుగా విడగొట్టేసి రాష్ట్రాన్ని మరి సర్వనాశనం చేసినటువంటి పరిస్థితుల్లో మరి congress పార్టీ ఉంది కాబట్టి ఆ congress పార్టీని మరి తిరస్కరించడం జరిగింది. ఇక్కడ 14 ఎన్నికలు కానీ 19 ఎన్నికలు కానీ కనీసం congress అభ్యర్థులకి నోటాకు వచ్చినటువంటి ఓట్లు కూడా రానటువంటి దుస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది కాబట్టి మరి దానివల్ల మాకేదో నష్టం జరుగుతుంది అనేటువంటి మాట వాస్తవం కాదు. ఆ తర్వాత భారతి గారు పోటీ చేస్తున్నారా ఎక్కడి నుంచైనా అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ అన్నారు. మరి ఆ ఆలోచన ఇప్పటివరకు ఆ పార్టీ చేయలేదు. మరి అలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాం. ఇప్పటికైతే ఆ ఆలోచన లేదు అని తెలియజేస్తున్నాను.
ఓకే.